మీరు మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం పనిచేస్తుంది, మీ ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది, మీ ఎస్బీ ఏం పనిచేస్తుంది, మరి మీ ఇతర శాఖల అధికారులు ఏం పనిచేస్తున్నారు? అన్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తే అంటే మొత్తం స్కూళ్ళను బీఆర్ఎస్ నడుపుతుందా, ప్రభుత్వం నడుపుతుందా? భోజనం సప్లై చేసేది నువ్వు. ఒకవేళ నేను నడుపుతలేను, బీఆర్ఎస్ నడుపుతుంది ప్రభుత్వాన్ని అంటే దాని మేము మాట్లాడతాం. ప్రభుత్వాన్ని మేము నడుపుతలేము, బీఆర్ఎస్ఏ నడుపుతుంది అని అంటే మా మీద ఆరోపణ చేయొచ్చు. ప్రభుత్వం నువ్వు నడుపుకుంటూ అంటే ఏంది ఇది? వాళ్ళ చేతగానితనాన్ని వాళ్ళ చేతగానితనాన్ని వాళ్ళ మూర్ఖత్వాన్ని పరిపాలన చేయడం రాని తనాన్ని బయట పెడుతుంది. నిజంగా కొంచెం తెలికలు అయితే మాట మాట్లాడరు. ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ చేసినా బయట చెప్పడానికి లేదు. ఎందుకు అని అంటే చెప్తే మాయి చదివిపోతుంది, ఏం బిక్తున్నావు నువ్వు అంటారు ఊర్లల్లో. నేను అనకూడదు ఇక్కడ, కానీ ఊర్లల్లో అనే మాట చెప్తున్నా నేను. మరి వాళ్ళు చేస్తుంటే నువ్వేం బిక్తున్నావు బే అంటారు ప్రజలు, వినేటోళ్ళు. అట్లుంటుంది గ్రామాలలో సమాధానం. ఎక్కడన్నా ఒకటి జరిగి తెలిస్తే ఈ పలానా బీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ ఇది సప్లై చేసిండు, దీనివల్ల అయింది అని కనుక తెలిసి. ఇప్పుడు నిన్నదాకా ఏం చెప్పిండ్రు? ఒక ఆయన కుర్కురేలు తింటే అయిందన్నారు, ఓ రోజు మీ ఇంటికాంచి బెల్లపల్లి తెచ్చుకుని తింటే అయిపోయింది అన్నారు, ఓ రోజు ఇంకొంచెం తెచ్చి పెట్టుకుంటే జేబులో పెట్టుకుంటే వచ్చి ఎలకలు కరిచినాయి అన్నారు. పాము ఎందుకు వచ్చిందిరా అంటే అందులో ఎవరో ఏదో పాములు ఆడించాను ఉండు కాబట్టి వచ్చిండు అన్నారు. ఎలుకలకు మేమే, పాములకు మేమే, కుర్కురేలకు మేమే, బెల్లపల్లకు మేమే, అన్నిటికీ బీఆర్ఎస్ఏ కారణం. ఇవన్నీ బీఆర్ఎస్ఏ పంపించిందా హాస్టళ్ళకి? సిగ్గుండాలి మాట్లాడడానికి కొంచెమన్నా.